మనందరికీ ఎంతో ఇష్టమైన సోరకాయ గారెలు ప్రిపేర్ చేసుకుందామా? మరి ఇష్టం ఉన్నప్పుడు కొంచెమైనా కష్టపడాలి కదా, అందుకేనేమో సోరకాయ తురిమే వాళ్ళకి ఆ కష్టం తెలుస్తుంది. సో ఇక్కడ మా మర్దలతో పాటు అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చారనమాట. సో ఇంకా అలా ఈవినింగ్ అలా మాట్లాడుకుంటూ బయట కూర్చుంటే ఏం చేయాలా తినడానికి అని చూస్తే ఇంట్లో సోరకాయ ఉంది. సో సోరకాయ గారెలు చేస్తే బాగుంటుందని ఇంకా మా అత్తమ్మ స్టార్ట్ చేసిందనమాట. వాళ్ళతో పాటు వాళ్ళ కుక్క పిల్లని కూడా తెచ్చుకున్నారు. దీని పేరు వచ్చేసి లియో. చాలా అంటే చాలా క్యూట్గా ఉంది, కానీ నాకైతే చాలా భయం అసలు దాన్ని చూస్తేనే. ఇంకా అలా అలా ముచ్చట్లు పెట్టుకుంటూ ఇద్దరు కలిసి సోరకాయ తురిమారు. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ లేట్ అవుతుందని చెప్పి మా మమ్మీ ముందే అన్ని కింద జమ చేసి పెట్టిందనమాట, త్వర త్వరగా చేయొచ్చు అని చెప్పి. ఇంట్లో అంటా ఉంటారు కదా, తలా ఒక పని చేస్తేనే ఆ పని త్వరగా కంప్లీట్ అయిపోతుందని చెప్పి. అందుకని ఇంకా అత్తమ్మను మమ్మీ కలిసి అందులో కావాల్సినవి రెడీగా పెట్టుకుంటున్నారనమాట, కొత్తిమీర కానీ కరివేపాకు. సో ముందుగా అయితే మనం ఒక పెద్ద బేషన్ తీసుకొని అందులో ఫస్ట్గా తురిమి పెట్టుకున్నాం కదా సోరకాయ తురుము అందులో వేసుకోవాలి. లేత సోరకాయ అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంకా అందులోకి సన్నగా తరిమి పెట్టుకున్న ఆనియన్స్, ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంకొంచెం టేస్ట్ కోసం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు వేసాము, లేదంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఫ్రెష్గా కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. దాంట్లోకి సరిపడా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిను ఉప్పు కలిపి పేస్ట్ చేసుకుంటాం కదా, సో అది వేసుకోవాలన్నమాట. మనం కారం కావాలంటే కారం కూడా వేసుకోవచ్చు, బట్ పచ్చిమిర్చి కారం అయితే బాగుంటుందని ఇది వేసాము. ఇంకా ఫ్రెష్గా పట్టించిన బియ్యం పిండి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి.
ఎవరు వదిన నువ్వా?
వదిన మరదలు.
వదిన నేను.
అటు వదిన ఇటు మరదలు.
మరదలు కాదు, ఆడపడుచు.
ఆడపడుచు.
మనిద్దరం
మీరు వదిన మరదలు.
వదిన మర్దలు.
వదిన. అలా అలా మాట్లాడుకుంటూ పిండి అయితే కలిపేశారు. పిండి మాత్రం ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే గట్టిగా అయిపోతాయి గారెలు. మనం ఇలా పిండిని ప్రెస్ చేసినప్పుడు స్మూత్గా ఉండాలన్నమాట. ఇక్కడ మమ్మీ అయితే చీరఫాల్ కవర్ ఉంటుంది కదా, సో దాని మీద ట్రై చేస్తుంది, బాగానే వచ్చాయి. లేదంటే మనం క్లాత్ మీద కూడా వేసుకుంటాం కదా, అలా అయినా వేసుకోవచ్చు. ఫైనల్లీ వేడి వేడిగా గారెలు రెడీ అవుతున్నాయి. అవును, ఏదైనా food ఐటమ్ మొత్తం అయిపోయాక తినడం ఇష్టమా, లేదంటే అక్కడ చేస్తూ ఉంటేనే తినడం అలవాటు? నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.